బాబు బాబు.
సార్ చెప్పండి.
పక్కన స్కూల్లో ఒక ఐదు వందల మంది పిల్లలకి గ్రూప్ ఫోటోలు తీయాలి. ఎంత ఛార్జ్ చేస్తారు బాబు?
ఫోటోకి పది రూపాయలు, ఇరవై రూపాయలు అడుగుదాం. ఫోటోకి ఇరవై రూపాయలు సార్.
ఇంకేం తగ్గదా?
మిగిలేదే పది రూపాయలు సార్, ఇంకేం మిగలదు.
సరే అయితే పక్కనే స్కూలు, రేపు పొద్దునే వచ్చేయండి. Okay
Okay sir.
Madam, ఒక ఫోటోకి యాభై రూపాయలంట. రేపు రమ్మన్న వాళ్ళని.
Okay sir. ఏయ్ సైలెన్స్. స్టూడెంట్స్, నిన్న మనం దిగిన గ్రూప్ ఫోటో రెడీ అయిపోయింది. ఒక్క ఫోటో వచ్చి హండ్రెడ్ రూపీస్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి.
మమ్మీ, గ్రూప్ ఫోటోకి వన్ ఫిఫ్టీ రూపీస్ కావాలి,
డాడీని అడిగి ఇప్పిస్తానులేరా.
సరేనా?
ఆ సరే సరే. ఏవండి, రంధీర్ వాళ్ళ స్కూల్లో వాళ్ళ క్లాస్ గ్రూప్ ఫోటో ఇస్తున్నారట. ఫోటో రెండు వందలట. వాడు రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు నేను ఇచ్చేస్తాను. ఆ డబ్బులు నాకు ఇయ్యండి.
సరేలేవే.
ఇదిగోరా.
సార్.
ఫోటోకి ఎంత అన్నారు సార్?
యాభై రూపాయలు మేడం.
Okay, five hundred and two fifty twenty five. Yeah, తీసుకోండి సార్.
ఇదిగో బాబు పదివేలు.
మళ్ళీ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
తప్పకుండా.
ఇలా మా డాడీ నన్నే కౌంటర్ చూసుకోమన్నాడు రా.
ఫోటోకి పది రూపాయలు చొప్పునిద్దాం. మొన్న స్కూల్లో తీసిన ఫోటో తాలూకు డబ్బులు ఐదు వేలు.
ఇది మన భారతదేశ పరిస్థితి.